నీకోసం చూస్తున్నా.
మా ఉమా పొద్దున్నే చాలాసేపు కష్టపడి పూరీలు చేసింది.
హ్మ్. ఓకే.
పూరీలు టమాటా పచ్చడి.
ఫస్ట్
ఓకే అండి, నేనైతే వచ్చిన నేను వచ్చిన ఒక హాఫ్ అన్ అవర్కి వీళ్ళు చదువుతూనే ఉన్నారు. ఇంకా ఎంత లేట్ చేసారంటే అంత లేట్ చేసారు. రెడీ అయినామని సీన్ గారు ఒకటే ఫోను. హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే ఫస్ట్ టైము మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, చందు కానీ నేను కానీ ఎప్పటి నుంచో అనుకుంటున్నాం అంటే వెళ్ళాలి వెళ్ళాలి అని. ఇప్పటికీ కుదిరిందనమాట. ఈరోజు అక్కడికి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళేసి అసలు వెళ్ళే దారిలో ఏంటి, ఎక్కడికి వెళ్తున్నాము అన్నీ కూడా మీకు చెప్తాను. మేమైతే ఇప్పుడు మార్నింగ్ స్టార్ట్ అవుతున్నాము. కార్లో నేను, చందు, సీను మేము ముగ్గురం కలిసి స్టార్ట్ అవుతున్నాము. అది ఎక్కడికంటే అరుణాచలం అనమాట. అరుణాచలం గిరి ప్రదర్శన అంటారు కదా, అక్కడికైతే వెళ్తున్నాము. చందు ఎప్పటి నుంచో అనుకున్నా, ఖమ్మంలో ఉన్నప్పటి నుంచి అనుకున్నాం అనమాట, వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలని. ఇంకా అప్పుడు కుదరలేదు, ఇప్పటికి కుదిరిందనమాట. ఇప్పుడు అందులో ఒకటి ఇంకా పిల్లలకి హాలిడేస్ కూడా వచ్చినాయి కదా, వరుసగా ఒక ఫోర్ డేస్ హాలిడేస్ ఉన్నాయి కదా, ఇంకా వెళ్దాం అంటే ఇన్ని వీళ్ళెవరు రావట్లేదు. నేను, చందు, సీన్ అయితే ఫస్ట్ ప్రస్తుతానికి వెళ్తున్నాము. అంటే ఫస్ట్ మేము వెళ్ళడం అక్కడికి, అంటే ఎలా ఉంటుంది ఏంటి అంటే తెలియదు కదా అక్కడ అన్నీ. ఒకసారి మళ్ళీ మేము వెళ్ళి చూసి దాని తర్వాత వీళ్ళందరినీ కూడా మళ్ళీ ఇంకోసారి మళ్ళీ తీసుకెళ్తాం అనమాట. ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాము. టిఫిన్ చేసేసినాము, కొంచెం లంచ్ అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని వెళ్తున్నాం అనమాట. మధ్యలో తినడానికి అవన్నీ కూడా. సరే, ఇప్పుడైతే నేను వెళ్తున్నాను. వెళ్ళేసి అక్కడ మీకు మళ్ళీ వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. Thank you, thank you so much. Okay అండి, నేనైతే వచ్చినా నేను వచ్చిన ఒక హాఫ్ అన్ అవర్కి వీళ్ళు చదువుతూనే ఉన్నారు. ఇంకా ఎంత లేట్ చేసారంటే అంత లేట్ చేసారు. రెడీ అయినామని సీన్ గారు ఒకటే ఫోను, బావా తొందరరా బావా తొందరరా అన్నాడు.
రెడీ అయినా కూడా బావ రాక రెడీ అయినా.
వచ్చిన తర్వాత అర్ధ గంట సేపు చదివేరు, అంత దూరం వెళ్ళాలి.
ఇగో అన్ని రెడీ అయ్యే ఉన్నాయి. ఇగో బ్యాగ్
రెడీ అయ్యి ఎక్కడ రెడీ అయింది? నేను వచ్చినాక అర్ధ గంటగా.
ఇగో నువ్వే వీడియో తీసుకుంటున్నావు, మేము ఎప్పుడో రెడీ అయినాం.
సరే అండి, ఇప్పుడైతే బయలుదేరుతున్నాం, ఇంకా స్టార్ట్ అవుతున్నాము. ఓకే, మన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. మళ్ళీ ఇప్పుడు వెళ్ళి మళ్ళీ మధ్యలో లంచ్ టైం అయితేనే ఉంటుంది, లంచ్ చేస్తూనే ఉండాలి. లంచ్ దగ్గర మన వీడియో మళ్ళీ కంటిన్యూ చేద్దాం. ఓకే అండి, thank you.
Thank you, bye bye.
ఇప్పుడైతే మేము ఇక్కడ మ్యాట్ తెచ్చుకోవడం మర్చిపోయామండి. ఇక్కడ కూర్చొని భోజనం చేద్దామని. ఇక్కడైతే ఊరేదో వచ్చింది. సో ఊర్లోకి వెళ్దామని చెప్పేసి అన్న వీడేం కార్ తిప్పట్లేదు. హైవేల మీద అయితే షాపులు ఉండవు కదా మధు.
బయలుదేరాము. బయలుదేరినాక లంచ్ టైం అయింది.
ఆ.
లంచ్ చేయడానికి అన్ని తెచ్చుకున్నాం కానీ కూర్చొని చాప తెచ్చుకోలేదు.
షాపు మర్చిపోయాం.
ఈ కొత్త కోట అని ఉంది ఇక్కడ.
అంటే అన్నీ మేమే తెచ్చామండి. మా సీన్ గారు అయితే ఏం తీసుకురాలేదు.
ఏం తీసుకో, ఎందుకు లగేజ్ తీసుకొస్తా?
ఎవరి లగేజ్?
నా లగేజ్.
సో ఇక్కడ మనం ఏ ఊరు మాది ఇది?
కొత్త కోట, కొత్త కోట
కొత్తపేట, కొత్తకోట.
ఇక్కడ అంతే అంటవా?
ఆ, ఉండే ఉంటాయి ఊరే ఊర్లో ఖచ్చితంగా అమ్ముతారు కదరా మ్యాట్స్ అవి.
చందు గారు హలో, ఊరు వెళ్తున్నా చెప్పాను కదా నీకు.
చిన్నగా మాట్లాడు శ్రీనివాస్.
వెళ్తున్నా చెప్పా కదా సార్కి, నీకు చెప్పలేదా సారు?
లెఫ్ట్ సైడ్
దూరం పోవాలో ఏమోరా.
షా అరే ఊర్రా, ఊర్లో ఏదో ఒక షాప్ ఉంటుంది, ఎంత దూరమైనా మనకి పనికొచ్చేదే కదండి.
ఆ, ఏ- ఏంటి చెప్పండి.
అంటే మళ్ళీ ఇటు రావాలని గుర్తుపెట్టుకో.
వెళ్ళినా చెప్పిన, వెళ్తున్నా చెప్పిన, ఇవాళ ఇవాళ బయలుదేరినా నిన్న హైదరాబాద్ నుంచి, నేను ఖమ్మం నుంచి.
అవును ఇటు వాడు వాయిస్ ఓవర్ ఇచ్చినంతే, ఫోన్ మాట్లాడినంతే తడబాటు.
చెప్పండి శ్రీలత గారు. అవునా, లేదు ఊరు వచ్చా, ఎల్లుండి వస్తా. అరుణాచలం పోతున్నాను చెప్పాగా.
ఎన్ని లెఫ్ట్ అంటావా?
ఆ, ఆ, మర్చిపోయా నేను ఇంకా.
ఎరా నాకేమన్నా ఈ ఊరు కొత్త ఏంటి, పాత ఏంటి?
సరే శ్రీలత గారు ఉన్నారా?
ఉంటాయంటావా? అడుగుదా ఇంకా.
చేపలు అంటే ఇది వినాయకుడి బొమ్మలు తయారు చేస్తాం, కొంచెం ముందుకు పోవాలనుకుంటా.
మా సాపలు.
చేపలు మ్యాట్, మ్యాట్ కాదు చేపలు.
అరే మనం అప్పుడు చైర్లు కొన్నాం గుర్తుందా మధు?
వస్తాయి అప్పుడే వస్తుంది అప్పుడే.
మధు చైర్లు కొన్నాం గుర్తుందా?
ఆర్డర్ ఇచ్చుకుంటారు కదా దగ్గరకు వచ్చి
మధు చైర్లు కొన్నాం ఇట్లా మడత పెట్టి పెట్టేవి, అవి తెచ్చుకోవాల్సిందిరా. అవైతే ఎక్కడైనా వేసుకో, ఇట్లా కూర్చోవచ్చు ఈజీగా.
కూర్చోవచ్చు. కానీ ఎట్లా చేస్తావు లంచ్?
ఎందుకు చేయలేము?
ఆ ప్లేట్స్ అయ్యి
బఫ్ ప్లేట్సే రా మనం తెచ్చింది. గ్లాసెస్ తెచ్చేదా తేలేదు.
బాటిల్స్ ఉన్నాయి తెచ్చింది.
స్పూన్స్
అన్నీ ఉన్నాయి, ఇస్తారా ఒక్కొక్కటి. అదే లేవు చేప.
ఎందుకు నీకు నేలకు అన్నిసార్లు తడబడతా సీను?
ఆహా, ఇగో ఎండకపోతుంది వేడికి, పెదాలు ఎండకపోయి
చెప్పు ఇంకా కెమెరా ఆన్లోనే ఉంది.
అలా. ఆన్లో ఉంటా నీ ఉంటే నేనేమన్నా.
ఆన్లో ఉంటే రాదు వాడికి. అట్లనే ఆఫ్ చేసిన రాదు అనుకోండి. ఇలా పోతే అన్ని షాపులు క్లోజ్ ఉంటాయి మరి.
ఇక్కడ ఇక్కడ ఆగాగు ఉండే ఉంటుంది అక్కడ.
మేకలు చూడది
అదే మన చైనా బజారు అట్లా ఉంటాయి కదా కొన్ని,
ఇప్పుడు చైనా బజార్ లేదు.
అడుగుదాం ఇక్కడ చైనా బజార్ ఎక్కడని.
అంటే అట్లా ఉండేవి అప్పట్లో చైనా బజార్లు అనేవి కదా, ప్లాస్టిక్ బజారు,
రిలయన్స్ మార్ట్
రిలయన్స్ మార్ట్లో ఉండవు.
ప్లాస్టిక్ బజారు అట్లాంటివి ఏమైనా ఉంటాయేమో చూద్దాం.
ఇవాళ ఒకటి ఇవాళ
ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కాబట్టి
షాప్స్ క్లోజ్ ఉన్నాయి.
ఇగో ఇక్కడ
దాంట్లో ఉండవు.
దాంట్లో ఎందుకుంటే
ఉంటే మా సూపర్ మార్కెట్లో ఒకసారి అడిగి చూసిరా పో. ఉంటే సూపర్ మార్కెట్లు అన్నీ ఉంటాయిరా, ఎంత దూరం వెళ్తాం ఎందుకు? సీన్ అడిగి రాపో నాన్న.
ఇటు దిగు,
ఇటు ఎటు దిగుతా నాన్న?
ఎటు నుంచి దిగాలి?
ఇటు దిగు, ఇటు ఫ్రీ ఉంటుంది. ఆగా
మ్యాట్స్ చేపలు అని చెప్పు.
ఆగా వెనక వస్తుంది. అది దిగు. అయితే అక్కడ ఉండవు
ఉంటాయి ప్లాస్టిక్ సామాన్లు ఉన్నాయి, ఉంటాయి ఉంటాయి సీను. ఏమన్నారు సీను?
లేవంట. ఎక్కడుంటే అని అడిగినా కానీ కూడా లేవంటున్నారు, తెలీదు అంటున్నారు.
లేవంటున్నారు.
అంటే ముందుకెళ్దాం.
డోరి
ఏసా అందుకే అక్కడ కొంచెం ముందుకు పోయిన తర్వాత తీసుకున్నా అయిపోయేది.
అంటే ప్లాస్టిక్ ఐటమ్స్ ఉన్నాయి కదా, ఎక్కడ ముందుకి ఎక్కడ ముందు నువ్వు ఏదో అంటున్నావు అర్థం కాదు.
కొన్ని చూసి నేను కూడా అక్కడే చూసిన అవి ఉంటాయి హైవే రోడ్ మీద ముందు
హైవే రోడ్డు మీద చేపలు ఎందుకు ఉంటారా?
హైవే రోడ్లో ఉంటాయి చేపలు.
ఇట్లా ఊర్లోనే ఉంటాయి.
మామూలుగా తినడానికి అటు ఇటు ఎత్తుక్కోవడం లేట్ అవుతుందని తెచ్చుకున్నాం ఫుడ్.
తెచ్చుకున్నాం అయినా లేట్. అగో ఒక ప్లాస్టిక్ సామాన్ల షాప్
ప్లాస్టిక్ సామాన్లు
అక్కడ ఉంటాయి, డెఫినెట్గా ఉంటాయి.
ఉంటాయి.
ఇలా హాలిడే కదా, అంత ఖాళీగా ఉన్నాయి రోడ్డు.
సీని కొనుక్కొస్తారంట.
మొత్తానికైతే ఇక్కడ దొరికింది.
వెళ్ళు సీని కొను,
నేనైతే అడిగినా ఉన్నాయన్నాడు అవి.
ఫస్ట్
చిన్న తీసుకున్నా చాలు మా చిన్నవి.
అమ్మ ఉన్నాయి.
ఈ ఊర్లో వారు ఎవరైనా సరే యూట్యూబ్ ఛానల్ చూస్తున్నట్టయితే కామెంట్ రూపంలో తెలియచేయండి.
కొత్తకోట కర్నూలు రోడ్
కొత్తకోట అనే కర్నూలు రోడ్లో కొత్తకోటలో ఉన్నాం మేము.
బాగుంది.
నీట్గా ఉంది.
మంది
సో మా
చేప సాధించాం. చేప
సరే ఓకే, చేప కొన్నాం. చేప కొన్న తర్వాత
రెండు పెరుగు ప్యాకెట్లు కొన్నాం. చెప్పు
రెండు పెరుగు, ఐదు పెరుగు ప్యాకెట్లు చిన్నవి తీసుకున్నావా?
తీసుకున్నా.
రెండు పెరుగు ప్యాకెట్లు తీసుకున్నామండి. మ్యాట్ చూపించు.
మా సీని గారి సెలక్షన్.
ఇదైతే ఖమ్మంలో అయితే డెబ్బై రూపాయలు, ఇది నూట ఇరవై రూపాయలు ఇప్పుడు ఇక్కడ.
అంటే మరి ఇంత దూరం వచ్చి తీసుకునేందుకు రేట్ ఎక్కువ ఉండాలిగా.
గింతంత గింతంత చేప ఇది.
ఎక్కడి అక్కడ ఉంటాయి, ఇక్కడ క్వాలిటీ అక్కడ ఉంటాయిరా.
రేటు ఇదండి బాగుంది కదా చేప.
మరి బాగుందన్నావుగా. ఓకే, పెరుగు ప్యాకెట్లు చూపించావా మరి? ఏ కంపెనీ కొన్నావో?
అరుణ్ అరుణ అముల
మన దగ్గర అంటే మన దగ్గర ఏముంటాయి, ఇక్కడ ఏముంటాయి
అరుణ్ అరుణ్ ఐస్ క్రీమ్
అరుణ అక్కడ హెరిటేజ్ ఎక్కువ, ఎక్కువ
తెలిస్తే కదరా. ఇక్కడ ఏముంటే చూద్దాం, చూపించు.
ఆరోగ్యం.
ఆరోగ్య ఆరోగ్యం ఉందిలేండి, ఎక్కడైనా ఉంది.
ఎక్కడైనా ఆరోగ్యమే.
నేను ఎక్కడుంటే అక్కడ ఆరోగ్యమే.
ఎవరికి
thank you అండి. ఇప్పుడైతే మళ్ళీ మేము వెళ్తున్నాము.
అటు ఎక్కుతుంది బస్సులు.
మధు, మనం ఇటు నుంచి వచ్చాం మధు.
తెలుసు, ఇట కూడా రోడ్డు ఉంది. అగో
నువ్వేమన్నావు గుర్తుంచుకో మధు అన్ చందు అన్నావు, అటు ఉంది కదా.
మొన్న పోయినసారి అంత చేసినావు బావా, అంత దూరం పోయి వెనక్కి తిరిగి వచ్చినావు.
అయితే మరి ఇటు ఇక్కడ ఇక్కడ ఆపు మరి తిందాం.
ఇటేముంది?
ఎట్లాగో హైవే మీద లేం కదా.
అదిగో సాగర్ కాలం ఉంది, ఆపేసుకుని ఉందామా
ఇదేదో ఉంది ఏంటి, పోలీస్ స్టేషన్లో తింటే బాగోదేమో. అయ్యయ్యో పోలీస్ స్టేషన్ ఎక్కడ అక్కడ ఎట్లా కూర్చొని తింటాం.
ఇక్కడ బాగుంది.
రోడ్డు మీద? అప్పుడు పోల అప్పుడు లోన పొలంలో కూర్చొని
ఏమవుతుంది ఏడైనా రోడ్డు.
ఏమవుతుందంటే ఏంటి
తిన్నావు బావా. అప్పుడు పొలంలో రేగడి మట్టి దగ్గర కూర్చొని తిన్నాం మనం తిరుపతి పోయేటప్పుడు.
ఇప్పుడు ఏదో తిరుపతి నువ్వు ఎప్పుడు వచ్చినావు?
వా, మనమే కదరా పోయింది తిరుపతికి.
మన ముగ్గురం పోలేదా?
రెండోసారి.
ఇదే రూటు కదా. అప్పుడు మనం ఖమ్మం నుంచి పోయినామా?
హైదరాబాద్ నుంచి.
కాదు, ఖమ్మం నుండి వెళ్ళాం.
ఖమ్మం నుండి కాదయ్యా, హైదరాబాద్ నుంచి. హైదరాబాద్ నుంచి వెళ్ళింది బాబు మనం. హైదరాబాద్ నుంచి ఖమ్మం నుంచి, ఖమ్మం నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి.
నేను నేను పిక్ చేసుకొని ఖమ్మం నుంచి వెళ్ళాం. మళ్ళీ ఓ అంటూ హైదరాబాద్ అంటే ఓ అంటే వేరా?
ఖమ్మం నుంచే నన్ను పిక్ చేసుకుని పోయింది. నన్ను కోదాడ దాకా రమ్మన్నారు. ఎస్ గుర్తొచ్చింది.
మరి నన్ను అదరగొడతా.
కోదాడ దాకా, కోదాడ కోదాడ దగ్గర రమ్మన్నారు, అక్కడ ఎక్కా.
కోదాడ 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 దగ్గర నుంచి రమ్మన్నావు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు? కోదాడ కోదాడ నుంచి వచ్చినావా? ఓకే. మళ్ళీ మా సీనుని ఎందుకు అట్లా ఏడిపిస్తున్నారు, ఇది పద్ధతి కాదంటారు ఈ ఫ్యాన్స్. అసలు వితౌట్ కెమెరా నువ్వు ఇప్పుడు నువ్వు చేసే పనులన్నీ వీడియో తీసి పెడతా.
ఏం చేసిండ్రా? ఏం ఏం చేసింది చెప్పు.
ఇప్పుడు చెప్పురా, ఇప్పుడు చెప్పు, ఏం చేయవా?
ఏం చేసిన ఏం చేసింది చెప్పు. చూడు బా.
ఇక్కడైతే పక్కన కారు ఆపుకున్నాము. ఇటు పక్క కారు పెట్టుకునేలాగా ప్లేస్ ఉందండి. అంటే ఇట్లా పెద్దగా వెడల్పుగా ఉంటుంది కదా రోడ్డు, అలా ఉందన్నమాట. సో అక్కడ కారు ఆపుకున్నాము. పక్కన సైడ్ ఆపుకునేలాగా కారుకి ఇలా వెడల్పుగా ఉన్న రోడ్డు దగ్గర ఆపుకున్నాము. ఆపుకొని పక్కన ఇక్కడ భోజనానికి అయితే వచ్చాము. నీళ్ళు పారు చేయకు. బా వ్యూ ఎంత బాగుందో,
అవునా?
చాలా బాగుంది వ్యూ.
అప్పుడు కూడా ఇస్తే లోపలికి వచ్చి తిన్నాం కదా.
అవును.
ఇది మరీ లోపలేం కాదు కదా.
మరీ చిన్నగా ఉంది ఇది. చిన్న షాప్ అంటే
ముగ్గురు సరిపోయింది. అటు మీ ఇద్దరు
పడుకోవడానికి సరిపోదు
పడుకోవడం ఏంటి,
మామూలుగా షాప్ అంటే.
ఒకళ్ళు సరిపోయింది అంతే.
మనం జస్ట్ భోజనానికనే చెప్పాం కదా.
అట్లా కాదురా, మనం కూర్చోడానికి అడిగినంలే కానీ ఎవరైనా కొనుక్కుంటే షాప్ ఎందుకు కొనుక్కుంటారు? పడుకోనికే కదా.
అవునురా, మనం పెద్దది కావాలని కొనుక్కోలేదు కదా.
మన పెద్దది కా
నేను అనేది అది. సీన్ ఇట్రా, నాకు అటు సరిపోదు. మధుబావ నేను ఒక పక్కన ఇద్దరం సరి సెట్ అవ్వము.
ఇద్దరు లా ఉంటారా? ఇదేంది బాబా?
అది హ్యాండ్ వాష్ చేసుకుంటా. ఓకే శ్రీనివాస్ మంచిగా వడ్డిస్తాడండి మా తమ్ముడు, చూపిస్తాను చూడండి ఈరోజు వంటకాలు ఏమేంటి అనేది. మరి నీ వీడియో కూడా నేనే తీయాలారా? చా ఎందుకు
కొత్త బాబు పెట్టేసి పెట్టేసి
ఎందుకు ఆపాలి, నేను తీస్తాలే.
మరి నేను ఉండాలంటే నువ్వు తీయాలి.
అదే నీకోసం తీస్తున్నా.
మా ఉమా పాప పొద్దున్నే చాలాసేపు కష్టపడి పూరీలు చేసింది.
ఓకే ఫస్ట్ పూరీలు తిందామా, రైస్ తర్వాత తిందామా?
పూరీలు టమాటా పచ్చడి.
సునీత ఏమేమి పెట్టింది?
ముందు సుంతోదిని ఒక్క నిమిషం. సుంతోదిని ఏమేమి పెట్టించి పెడతావు? చింత చిగురు కూర,
చింత చిగురు కూర, టమాటా టమాటా కూర, సాల్ట్, మామిడికాయ పచ్చడి.
టమాటా కూర, ఈ సాల్ట్, మామిడికాయ పచ్చడి, ఇంకేదో పెట్టింది అనుకుంటుంది.
కూర పె- పచ్చడి పెడతా టమాటా.
అరే పూరి ఈవినింగ్ తినేవాళ్ళం కదరా, హోటల్లో కూడా తినచ్చు.
ఏం చేద్దాం ఒకటేలే,
ఒక టేస్ట్ చూద్దాం. ఇక రైస్
టూ టూ తిని ఎక్కువ తినట్లే కానీ
టూ టూ అంటే కడుపు నిండిపోయింది నాకు, డైట్ కదా.
చిన్నగా చిన్నగా
చిన్నగా తీస్తున్నా, ఇగో సైడ్ కని వచ్చింది.
వచ్చేసింది.
ఆ,
అది పెడతామా?
ఏదైనా అదొకటి ఉంచేసుకో,
దగ్గర పెట్టుకో.
నువ్వు వేసుకో, నువ్వు వేసుకో.
నువ్వే దగ్గర పెట్టుకో, హడావుడి చేయకు, మనకి డ్యూటీ లేదు.
అడవుడు అడవుడు ఏం చేయట్లే
అదే వీడియోలో తర్వాత చూసుకునికి
నేను చిన్న అడవుడు ఏం చేయట్లేదు.
ఇది వేస్తుంటా.
అదేంటి
చాలు.
సాల్ట్ తీసిన అప్పుడే పోయింది.
ఉమ్,
ఈ సన్నదోమలు ఏంటండి
చిన్నగా
ఇక్కడ అంతే వస్తాయి బయట.
మూత క్యాప్ పెట్టేసి, దాని మీద కూడా క్యాప్ పెట్టేసి. సో మా ఉమా చేసినటువంటి పూరి తినేస్తూనే ఉంటావా? చెప్పకుండా టేస్ట్ బాగున్నాయా?
ఉమ్.
బాగున్నాయి. మా పొద్దున్న చేస్తే
మా ఉమ్మక్క చేసిన పూరి. కానీ నాకు మా పిన్ని చేస్తే చాలా ఇష్టం. మా ఉమ్మక్క వాళ్ళ అమ్మ గొల్లగూడెం పిన్ని చాలా బాగా చేస్తుంది, నాకు చాలా ఇష్టం.
ఆంటీ కూడా బాగా చేస్తుంది విజయ ఆంటీ అసలు.
మా సీను పూరీలు అంటే మా సీను తీసుకొచ్చిన పూరి గుర్తొస్తుంది మాకు.
చట్నీ
ఎప్పుడు మనం అతకపోయేటప్పుడు అదా ఆ రోజు ఎవరికి పూరీలు సరిపోలే, చట్నీ సరిపోలే. ఆకలి మీద వచ్చినాం, వీడు ఏమో తెస్తాడు అనుకున్నాం.
ఎక్స్పెక్ట్ చేశారు.
కానీ మొన్న మేము వచ్చాక ఫుడ్ చేసి పెట్టింది.
అప్పుడు తెలియదు నాకు, ఫస్ట్ టైం కాబట్టి అది
కానీ ఎంత తింటాను.
ఉమ్, తెలియదుగా బావా.
కానీ మేము అంటే మేము వెళ్ళడం చాలా రోజులైంది కదా, మనం ముగ్గురం వెళ్ళక
ఉమ్, ఉమ్.
ఇట్లా
అప్పుడు అక్కడికి వెళ్ళాం తిరుపతి పోయిన తర్వాత.
చాలా రోజులైంది, రెండు సంవత్సరాల దాకా అయిపోయింది.
ఉమ్, మళ్ళీ ఇప్పుడు వన్ ఇయరే.
ఇదిగోండి మా సునీత చేసి పంపించిన టమాటా కర్రీ. ఇప్పుడు మా సీన్ గారు వేసుకుంటున్న పూరిలో.
ఓ మళ్ళీ ఉమ్. వదిన సూపర్ ఉంది టమాటా కర్రీ,
అది ఇప్పుడు నాలుగైదు సార్లు తాకింది వాడికి.
చాలా బాగుంది వదిన టమాటా కూర.
ఉమాకు చెప్పలేదు చూడు, పూరి బాగుందని,
చెప్పిన ఉమకి
పిన్ని చెప్తే బాగుందని చెప్పింది కదా.
ఉమక్క చేసింది కూడా బాగుంది.
చూడు మా
చెప్పిన ఇందాకే ఉమక్క పూరి తింటున్నా అని చెప్పిన. Thanks ఉమక్క, మరింత పంపించావు నా కోసం టమాటా చట్నీ. ఇదంతా నేనే తింటా.
కాబట్టి ఇక్కడ కొంచెం సన్నదోమలు ఉన్నాయి. ఈ ఎండకా ఎండాకాలం ఉన్నట్టు ఎండ బాగా కొడుతుందిగా, ఈ గడ్డికి ఇట్లనే ఉంటాయి.
ఉమ్.
వాడు ఇందాక కంగారేం లేదన్నాడు కదండి, మాదొక పూరి అయిపోలే, వాడిదొక వీడు చూడండి చూడండి వీడు అసలు ఎట్లా అంటే అది కక్కుర్తండి.
వాళ్ళు చిన్నగా తింటున్నారు. కాకపోతే
ఎట్లా ఏంటంటే అది ఎట్లా అంటే తిట్టు కాదు కక్కుర్తి అంటే దాన్ని ఏమనాలి, దబ్బ దబ్బ తినేసి వెళ్ళిపోవాలి.
అది అందుకే మంచి నవలు అందుకే గ్యాస్ ట్రబుల్.
నా అసలు ఒకలాగా నేను ఎప్పటికైనా ఆ తినే అన్నమైనా కొంచెం మంచిగా తినాలి కదా, దబ్బ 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 తింటాడు.
దానికి ఒక కారణం ఉంది. డ్యూటీ టైం అయితే వీడికి అట్లా అలవాటు అయిపోయింది. ఇక
కొంచెం చట్నీ వేసి.
నైట్ డ్యూటీ చేస్తారు కదా.
ఓకే ఓకే అండి, ఇప్పుడైతే మొత్తం ఎంత ఎంత సిక్స్ అయింది, సిక్స్ అయింది ఈవినింగ్.
సిక్స్ ఫైవ్
ఇంకా టీ తాగాలి, వస్తూనే ఉన్నాం కదా జర్నీ నాన్ స్టాప్గా.
దా.
ఇప్పుడు ఇంకా కొంచెం టీ తాగేసి మళ్ళీ రిఫ్రెష్ అయితే మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
లాక్ the.
కొంచెం మైండ్కి
ఇక్కడ ఎక్కడ ఆగినాము, ఇది ఎక్కడ కూడా తెలియదు హైవే మీద.
వచ్చేస్తుంది, దిగుతున్నా.
ఓకే, మళ్ళీ కంటిన్యూ అవుదాం.
లా కంటిన్యూ అవుతుంది.